Laya స్టడీ గుండు. సో ఫ్రెండ్స్ చూడండి, ఫైనలీ మా లయకు యూట్యూబ్ నుంచి 1st Salary వచ్చేసింది అన్నమాట. ఎన్ని లక్షలు అనుకుంటున్నారు? వెయిట్ చేయండి, లాస్ట్ వరకు చూపిస్తా అండ్ చెప్తాను కూడా. అండ్ యూట్యూబ్ నుంచి నెలకి ఎంత సంపాదించవచ్చు అండ్ ఎంత వస్తుంది, మాకెంత వస్తుంది, ఇంకా వేరే వాళ్ళకి ఎంత వస్తుంది, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి ఏందనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా మాట్లాడదాం. మేము సంపాదించడమే కాదు, మీరు కూడా సంపాదించుకోవచ్చు అన్న ఉద్దేశంతో చెప్తున్నా. ఇంకోటి, ఇదేదో ప్రమోషన్ అది ఇది కాదు, మా లయకు 1st Salary వచ్చింది హ్యాపీనెస్లో.
హ్యాపీనెస్‌లో మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు ఈ వీడియో అయితే చేస్తున్నాము.
ఈ హ్యాపీనెస్ మా లయకే కాదు, మాకే కాదు, మీకు కూడా ఉండాలి, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నాం అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో టాపిక్లోకి వచ్చేద్దాం. మా లయకు ఈ మంత్ అయితే శాలరీ వచ్చేసింది. అది ఎంత వచ్చిందో లాస్ట్లో చెప్దాం. సో స్పెషల్లీ మా లయ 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 అని నేను ఎందుకు అంటున్నానంటే, నాకు యూట్యూబ్ ఛానల్ ఉండి దాదాపు 3-4 సంవత్సరాలు అయిపోతుంది. ఇక నాకు పేమెంట్ అనేది వస్తూనే ఉంది అనుకోండి. ఇక మా లయ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 years అవుతుంది, కానీ మధ్యలో ఆపింది అన్నమాట వీడియోలో.
ఆ! 3 ఇయర్స్ అయితుంది. హ్మ్.
నేను ఎంత పడ్డా చెయ్యి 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 అంటే నాకు ఇష్టం లేదు, నాకు అది లేదు ఇది లేదు అని. కానీ రెగ్యులర్గా వీడియోలు చేయడం మాత్రం ఒక 9 months నుంచి అయితే స్టార్ట్ చేసింది అనమాట.
హ్మ్.
ఓన్లీ 9 months నుంచి స్టార్ట్ చేసింది.
కానీ స్టార్ట్ చేసిన తర్వాత నిజంగా చెప్తున్నా, నాకు ఇంట్రెస్ట్ లేకుండే.
నువ్వు మాట్లాడు.
కానీ మా హస్బెండ్ నాకు ఎంకరేజ్‌మెంట్ ఇచ్చి, సపోర్ట్ ఇచ్చి, "నువ్వు చెయ్యు, నీ వల్ల అవుతది." అంటే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇంట్లో ఉంటున్నా, నేనేం చేయలేకపోతున్నా, నేను దేనికి పనికి రానేమో అని నాలో నేనే కుమిలిపోయేదాన్ని. మా హస్బెండ్ నాకు సపోర్ట్ ఇచ్చేవాడు. "నువ్వు ఇట్లా చెయ్యు, Instagramలో రీల్స్ చెయ్యు, యూట్యూబ్‌లో వీడియోస్ చెయ్యి, నీకు డెఫినెట్‌గా నీకంటూ నీకు శాలరీ వస్తది. నువ్వు నా మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదని" ప్రతిరోజు చెప్పేవాడు. కానీ నాకేందంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, నేను చెయ్యగలను నేనేమో అని ఫీల్ అయ్యేదాన్ని. కానీ నన్ను ఎప్పటికప్పుడు మోటివేట్ చేసి ఒక 9 మంత్స్ బ్యాక్ అయితే నువ్వు చెయ్యు అని కన్ఫామ్‌గా నన్ను అయితే ఇట్లా ఫోర్స్ చేసినాడు. కానీ ఇప్పుడు తెలుస్తుంది ఈ శాలరీ వచ్చినాక నా హ్యాపీనెస్. అంతేకాదు నేను
ఎడిటింగ్ చేసేటప్పుడు ఇక్కడ రాజా మ్యూజిక్ వేసుకోవాలి.
<laughs>
కాదు, ఏది అసలు నిజం వీడియో ఉందని చెప్తున్నావా లేదంటే నిజంగానేనా?
నిజంగానే చెప్తా. నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని.
అమ్మో అమ్మో.
నిజంగా చాలా ఫీల్ అయ్యేదాన్ని నేనైతే. అంటే ప్రతి ఒక్క రూపాయికి ఎంత హస్బెండ్ అయినా సరే అడగాలంటే ఎంత ఎట్లుంటది చెప్పు. ఎందుకంటే ఒక్కడే సంపాదిస్తాడు, ఆయనకు వచ్చేదే జీతం కొంచెం కొంచెము. అందులో మనం అడిగితే ఎట్లా అనిపిస్తది చెప్పండి.
శాలరీ మీద ఎట్లుండే అంటే, నాకు ఫస్ట్కి శాలరీ వస్తుండే, అప్పుడు ఉంటుండే. మంత్ ఎండ్ వచ్చేవరకు ఆ శాలరీ అయిపోతుండే. మంత్ ఎండ్ వచ్చేసరికి వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుంటుండే. మళ్ళీ మంత్ ఫస్ట్ వచ్చేసరికి మళ్ళీ ఏదైతే శాలరీ వచ్చింది కదా, అప్పు తీసుకున్నాం కదా, అప్పు కట్టేస్తుండే. మళ్ళీ శాలరీ వస్తుండే, మళ్ళీ రన్ చేస్తుండే. మళ్ళీ మంత్ ఎండ్ వచ్చింది కదా, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటుండే, మళ్ళీ అదే కంటిన్యూ అవుతుండే అనమాట. సో యూట్యూబ్ అనేది నేను ఇది ఏదో నార్మల్ వచ్చిన నేను వేరేతో పోతుండే. నాకు యాక్టింగ్ ఫీల్ అంటే ఇష్టం, చిన్నప్పటి నుంచి యాక్టింగ్ చేయాలి, నటించాలన్న నాది మెయిన్ గోల్ అన్నమాట. సో ఇవన్నీ పక్కన పెడదాం. ఇక అక్కడిక్కడ పోవడం బదులు యూట్యూబ్లోకి వచ్చినాం. యూట్యూబ్ దారి చూపించింది కదా మనకు ఒక రత్నాకర్ అన్న, తెలుగు వాలెట్ అన్న ఒక ఆయన ఉంటాడు, ఆయన పెద్ద ఛానల్, ఆయన దారి చూపించిండు. సో
నాకు దారి చూపించిందేమో మా ఆయన అనమాట. నాకు 0% నాలెడ్జ్ నాకు దీంట్లో.
అమ్మో ఈరోజు
ఇప్పటికి ఆయననే ఎడిటింగ్ చేస్తాను, నేను జస్ట్ యాక్టింగ్ చేస్తా, జస్ట్ మాట్లాడతా అంతే.
సో ఇంకోటి ఆనందకరమైన విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నాం, రాసి పెట్టుకున్నా మర్చిపోతా కాబట్టి. సో ఫేస్బుక్లో 119K 1,19,000 మంది ఫాలోవర్స్ అయ్యారన్నమాట మా లావణ్య పేజ్కి. దానికి క్లాప్స్ మా లావణ్యకి. సెకండ్ మోజ్లా అయితే హయ్యెస్ట్ 4,47,000 మంది. బా సూపర్ అసలు, దగ్గర దగ్గర 5 లక్షలకు మంది దగ్గరకు ఉన్నారన్నమాట. ఇక ఫైనలీ కాదు, ఇది యూట్యూబ్లో 44,000 మంది. ఇప్పుడు మీ వీడియో చూస్తారు, ఈ 45,000 మంది అవుతుండొచ్చు ఈ వీడియో చేసే లోపల. 44,000 మంది, దగ్గర దగ్గర 45,000 మంది అనుకోండి. ఇన్స్టాలో ఇంత ఒక గంటకు ముందే 150,000 మంది ఫాలోవర్స్ వచ్చారన్నమాట.
మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే 10 months బ్యాకే ఇవన్నీ స్టార్ట్ చేసినాం.
ఇవన్నీ స్టార్ట్ చేసినాం. సో మీరు అనుకోవచ్చు ఫేస్బుక్లో ఇంతమంది ఉన్నారు, మోజ్లో ఎంత ఉన్నారు, యూట్యూబ్లో ఎంత ఉన్నారు, ఇన్స్టాలో ఎంత ఉన్నారు, ఎన్నెన్ని లక్షలు వస్తాయో ఏందో అని. ఏమిట్లా నుంచి ఏం పైసలు రావు, ఓన్లీ వన్ యూట్యూబ్ నుంచి వస్తాయి, ఫేస్బుక్ నుంచి కూడా వస్తాయి. కాకపోతే ఒక 3-4 మంత్స్ బ్యాక్ అందరూ ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు వేసి వేసి ఫేస్బుక్ని సర్వనాశనం చేసిరు. ఆడు మానిటైజేషన్ ఇవ్వడం మానేసిరు, ఫేస్బుక్ నుంచి పైసలు వస్తలేవు. కానీ కొంతమందికి వస్తున్నాయి. ఇక మేము మస్తు ట్రై చేసినాం కానీ అసలు అది అవ్వట్లేదు అన్నమాట.
దానికి మానిటైజేషనే కాలేదు, ఫాలోవర్స్ ఉన్నారు కానీ.
ఇక మోజ్ నుంచి అంటారా అసలు ఏమీ రావట్లేదు. అంతమంది ఉన్న 4,50,000 మంది దగ్గర ఉన్నారు కానీ అసలు మోజ్ నుంచి అయితే ఏం రావట్లేదు.
స్టార్టింగ్ వచ్చినాయి 1-2 thousand ఏమో వచ్చినాయి, మళ్ళీ స్టాప్ అయిపోయినాయి.
అంతే. సో అదన్నమాట. సో ఇంకోటి చాలామంది అడుగుతున్నారు, అక్క మేము ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేస్తాం, యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం, మాకు కూడా కావాలి, అది కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ పైసలు సంపాదించాలి అన్న ఉద్దేశంతో మాత్రం మీరు స్టార్ట్ చేయకండి,
ఇంకోటి ఏంటంటే స్టార్ట్ చేసిన తర్వాత ఎవరు ఎన్ని అన్నా సరే అస్సలు ఆపకండి. ఒక్కసారి స్టార్ట్ చేస్తే చేస్తూనే ఉండండి.
చేస్తూనే ఉండాలి. ఫస్ట్ థాట్ అనేది పైసలు సంపాదించాలన్న థాట్తో చేయకండి. మీరు మీ దగ్గర ఏదైనా కంటెంట్ ఉండాలి, కామెడీ లేదంటే ఏదైనా కాన్సెప్ట్, కుకింగ్ వీడియోస్ అలాంటివి ఉండాలి.
కుకింగ్ వీడియోస్ కానీ
ఇంకోటి ప్రతిరోజు కంటిన్యూగా వేస్తూనే ఉండాలి, వేస్తూనే ఉండాలి, ఆపొద్దే ఆపొద్దు, అసలు ఆపొద్దు.
మధ్యలో ఆపొద్దు. జ్వరం వచ్చింది, దావత్కి పోయినాం అట్లా ఆపిరనుకో.
కంటిన్యూగా వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉండాలి. అండ్ షార్ట్ వీడియోలకి చాలా తక్కువ ఇస్తారు అమౌంట్. అంటే యూట్యూబ్ లాంగ్ వీడియోలకు మాత్రమే అమౌంట్ అనేది జనరేట్ చేస్తుంది. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నుంచి మనకు యూట్యూబ్ షార్ట్స్కి ఫండ్స్ ఇవ్వడం మొదలుపెట్టింది. అంటే గిఫ్ట్స్ లాగా, అరే షార్ట్స్ మిలియన్స్ అలా పోతే గిఫ్ట్స్ ఇస్తారు. కొన్ని వీడియోలు చూసుంటారు మీరు, 40 మిలియన్స్ 50 మిలియన్స్ పోతాయి, అలాంటి వాటికి వస్తాయి కానీ ఎక్కువ మాత్రం రావు. ఫాలోవర్స్ వస్తారు షార్ట్స్ వల్ల. సో లాంగ్ వీడియోలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. లాంగ్ వీడియోలు మినిమం 8 నిమిషాల నుంచి దాదాపు 15-20 నిమిషాల వరకు ఉన్నదనుకోండి, మీకు ఏమన్నా ఇన్కమ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఆ వీడియోలకైతే మ్యాక్సిమం ఉంటుంది అన్నమాట. అంటే లాంగ్ వీడియోలు కూడా కంపల్సరీ 2 రోజులకు ఒకటి కంపల్సరీ వేయాలి, మధ్యలో మధ్యలో షార్ట్స్ వేయాలి. అలా వేసిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్లో మనకి ఒక 1000 మంది ఫాలోవర్స్ అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత అండ్ 4000 గంటలు అవర్స్ వాచింగ్ అవర్స్ కావాలి.
4000 అవర్స్.
వాచింగ్ అవర్స్ అది కూడా 365 డేస్లో అయితే మనకు మానిటైజేషన్ అనేది అవుతుంది, అంటే పైసలు రావడం మొదలవుతుంది అనమాట. ఇప్పుడు మేము ఫోన్ కూడా ఒకటి వాడుతున్నాం, ఐఫోన్ యూజ్ చేస్తున్నాం, కెమెరా ఉంది, మైకులు డీజే మైకులు 30,000 మైకులు ఉన్నాయి. నేను నాకు నా యూట్యూబ్ నుంచి వచ్చిన మనీ మొత్తం ఎక్విప్మెంట్కే పెట్టిన. కానీ మీరు అట్లా చేయకండి, ఎక్విప్మెంట్ అసలు తీసుకోకండి అబ్బా. మీ దగ్గర ఒక మంచి ఫోను, నార్మల్ మైకులు ఉంటే చాలు చెయ్యొచ్చు. నాదేంటంటే యాక్టింగ్ ఫీల్ కదా, మంచిగా రావాలి, ఫ్రేమ్ రావాలి, అలా రావాలి, ఇలా రావాలి, అన్నీ తీసుకున్నా.
ప్రొఫెషనల్‌గా రావాలని కెమెరా, ఐఫోన్, లైటింగ్స్ ఇంకా హ్మ్.
అన్నీ ఉన్న వచ్చిన పైసలు అన్నీ అవిడికే తగలబెట్టేసిన. ఈ కెమెరా కూడా ఫోన్లోనే తీసినాం, ఐఫోన్లో దూరం పెట్టినాం, నా తలకాయ కట్ అవుతుంది. అప్పటి నుంచి ఇక్కడ జరగనీకి ట్రై చేస్తున్నా, అందుకే ఇక్కడ ఆని నిలబడ్డా.
హ్మ్.
ఈమె సెట్ చేసిన, ఈమె కరెక్ట్ వస్తుండొచ్చు, నేనే కట్ అవుతున్నాను, అందుకే ఇట్లా కింది కొంగి మాట్లాడుతున్నా.
అంటే యాక్చువల్‌గా మాకు ఎవరు తీసేవాళ్ళు లేరు. మేమే తీసుకుంటాము.
ఇప్పుడు ఎట్లా తీస్తున్నామంటే ఒక వాషింగ్ మిషన్ మీద ఒక స్టూల్ వేసి దానిపైన ఒక స్టాండ్ పెట్టి ఫోన్ పెట్టి తీస్తున్నా, అందుకే కింది కొంగి చూస్తున్నా, పైన ఏదో కట్ అవుతుంది అని.
హ్మ్.
సో అదనమాట, 4000 గంటలు 1000 మంది సబ్స్క్రైబర్స్ అయిపోయారు అనుకోని కథ మానిటైజేషన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మనకు యూట్యూబ్ అనేది దగ్గర దగ్గర 4000 నుంచి 5000 వ్యూస్, 4000 నుంచి 5000 వ్యూస్ పోతే మనకు $1 ఇస్తుంది. $1. సో యూట్యూబ్లో మనకు $100 వస్తే మనకు పేమెంట్ అనేది మన అకౌంట్లో జనరేట్ అవుతుంది. $100 కంపల్సరీ రావాలి.
హ్మ్.
సో అట్లా మా లయకు నాకు సేమ్ మానిటైజేషన్ అనమాట. ఇక ఈమెకు మానిటైజేషన్ ఎందుకు అని, సో నాకు ఈమెకు ఇద్దరికి సేమ్ మానిటైజేషన్ ఉంటే దానివల్ల యూజ్ ఏముంటుందంటే, నా ఛానల్లో $50, ఈమె ఛానల్లో $50 అయితే రెండు $100 అయ్యి మనకు అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. సో ఇవన్నీ మీకు కొత్త వాళ్ళు వీడియో చూస్తే మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు, పాత వాళ్ళు చూస్తే ఇదంతా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అదన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే అబ్బా మీరు యూట్యూబ్ చేయాలనుకుంటే మనీ థాట్ పెట్టుకోకరి, పైసలు సంపాదించామని పెట్టుకోకరి. మీరు విలేజ్లో ఉన్నారా విలేజ్ వీడియోలు తీయరు, హైదరాబాద్ ఉన్నారా హైదరాబాద్లో కుకింగ్ మీ ఇష్టం వచ్చిన వీడియోలు తీయరు, అంటే రెగ్యులర్గా తీయరి. వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మాత్రం యూట్యూబ్లో వేయకండి, అస్సలు వేయకండి.
హ్మ్.
మీ కంటెంట్ ఉండాలి, మీ వీడియోలు ఉండాలి, మీ ఓన్ కంటెంట్ ఉండాలి.
మీ ఓన్ కంటెంట్ ఉండాలి.
స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ని వీడియోలు ఉంటాయి యూట్యూబ్లో, how to YouTube start అది ఇది అని ఏదైనా ఉంటుంది, యూట్యూబ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఇది ఇక మీరు అనుకోవచ్చు, ఇక సోది సోది చెప్తున్నావు, నీకు పైసలు ఎన్ని వచ్చినాయో చెప్తావు అది ఇది అని. సో అది రాసి పెట్టుకున్నా. సో ఈ పైసలు అన్నీ వచ్చినాయి కాదు, ఇంట్లో కొన్ని దాపిన పైసలు ఉండే అవి కూడా తీసుకొచ్చినాం అన్నమాట.
అంటే ఈయన యూట్యూబ్ పైసలు, నా యూట్యూబ్ పైసలు అన్నీ కలిపి ఇవన్నమాట.
అవి అన్నీ కలిపి అన్నమాట. సో ఈమెకు వచ్చింది ఏంటంటే $100 వచ్చినాయి, $102, 102 $98 ఏమో వచ్చినాయి.
ఆ! హ్మ్.
ఇక నాది కూడా యూట్యూబ్ ఉంది కాబట్టి నా డాలర్స్ కలిపేసుకుని టోటల్గా $100 అన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడు మన ఇండియా రూపీ డాలర్కి $1 84 రూపీస్ 24 పైసానేమో నడుస్తుంది అనుకుంటా. సో 84 రూపీస్ అనుకోండి, $100 అంటే 84,000. సో ఈ 84, సారీ 84,000 కాదు, 8,400.
8400.
అమ్మో సారీ సార్, నేను అదే షాక్ అయినా.
84,000 అంటే దలుచుకోకుండా అంత రాలేదు.
8 8400 అన్నమాట.
ఇది నాకు పెద్ద అమౌంటే. అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను అంటే నా ఓన్ మనీ అనమాట ఇది నేను సంపాదించింది. <chuckles>
సో 8400 అనమాట. మీకు ఇంకా ఏను అబద్ధాలు చెప్తున్నావు, ఇంకా గట్టిగా మాస్తారు మీరు అని అనుకోవచ్చు మీరు. కాకపోతే మీ కళ్ళ ముందర వీడియోలు ఉన్నాయి, మీ కళ్ళ ముందర వ్యూస్ ఉన్నాయి, దాన్ని చెక్ చేసుకొని యూట్యూబ్లో కొడితే మీకే వస్తుంది అన్నమాట. అండ్ ఇంకోటి వేరే వాళ్ళకి ఎంత వస్తుంది ఏంది అనేసి కూడా చెప్తాను స్టార్టింగ్లో. సో యూట్యూబ్లో ఇన్స్టాలో ప్రమోషన్స్ వస్తాయి అన్నమాట. సో కొంతమంది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ కానీ వేరే థర్డ్ యాప్స్ సంబంధించిన యాప్స్ కానీ వాటికి సంబంధించిన ప్రమోషన్లు చేయడం, అండ్ మోజ్లో దాంట్లో దీంట్లో అన్ని ప్రమోషన్లు, అండ్ యూట్యూబ్ పైసలు మొత్తం కలుపుకొని బయట కొంతమంది హై
ఇన్‌ఫ్లుయెన్సర్.
ఇన్ఫ్లుయెన్సర్స్ హైగా అంటే ఇప్పుడు ఒకరి పేరు తీసినాను అనుకోండి, మీరు 100 మంది చూస్తున్నారు ఈ వీడియో అనుకున్నా, 100 మందిలో ఒక్కరు కూడా గుర్తుపట్టకుండా ఉండరు, 99 మెంబర్స్ గుర్తుపడతారు. అలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు దాదాపు నెలకి 10 లక్షల నుంచి 20 లక్షలు అయితే సంపాదిస్తున్నారు. అదన్నమాట మెయిన్. సో ఇక నాకు చెప్పినా కదా యూట్యూబ్ గురించి, నేను అసలు యూట్యూబ్ తోవనే కాదు, నాది యాక్టింగ్ ఫీల్డ్, సినిమాలలో పోవాలి, సీరియల్ అంటే సీరియల్ కాదు, నేను సినిమాలు పోవాలి, యాక్టింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్. మన తిరిగి తిరిగి ఆ కృష్ణానగర్ చుట్టూ, ఆ అమీర్పేట చుట్టూ, ఆ అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగి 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 అలసిపోయి ఒక అన్న తెలిసినోడు ఉంటే, అరే ఎందుకు రా నీ టాలెంట్ ఏమో నువ్వు నేర్పించుకో, చేసుకో, యూట్యూబ్ చేసుకో, అది చేసుకో అన్నందుకు సరే అని ఇక్కడ వచ్చిన. నాది మెయిన్ Vinay Kanna ఛానల్ ఉంటుంది, మనది మెయిన్ గణేషుని వీడియోలు వస్తుంటాయి, గణేషుని వీడియోలు తీస్తుంటా. ఇక ఇంట్లో ఉన్నప్పుడు ఈ మొత్తం కామెడీ వీడియోలు తీస్తుంటా. ఇదన్నమాట. నేను ఇప్పటిదాకా ఈ పేపర్లో రాసుకున్నాను 4 పాయింట్లు, మర్చిపోతేనేమో అనేసి, అందుకే తీసుకొచ్చే లోపల ఏమో చెప్తుంది, ఇక రాజా మ్యూజిక్ వేసుకోవాలి అనుకున్నా ఎడిటింగ్లో
అది నిజమే గదా!
ఏమో ఇక. సో మాకు కూడా వీడియోలు తీయడం చాలా కష్టం అబ్బా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మాకు వీడియోలు తీయడానికి ఎవరూ లేరు.
హ్మ్.
మేము ఒకరిని పెట్టుకొని ఒకరు తీస్తుంటాం, చేస్తుంటాం,
హ్మ్. ఇప్పుడు గూడా వాళ్ళు పండుకున్నారని మెల్లగొచ్చి ఈడ తీస్తున్నాం. వాళ్ళని ఇద్దరిని పడుకోబెట్టి వచ్చి తీస్తున్నాం.
వచ్చి తీస్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే ఆమె నన్ను కొట్టిందని, లేదంటే నేను ఆమెను కొట్టినని చాలామంది 99 మెంబర్స్ పాజిటివ్గా ఆలోచిస్తున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much.
చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు నన్ను.
Encourage చేస్తున్నారు. ఏమన్నా <laughs> అంటే ఇంకా కొంతమంది ఏంటంటే గలీజ్గా కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళని పట్టించుకోవద్దబ్బా, వాళ్ళు వేస్ట్ అసలు
నాకు సపోర్ట్ ఇస్తున్నారు ఈయనని కొట్టమని. <chuckles> మేము ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ గానీ, Instagram పెట్టినప్పుడే అనుకున్నాం. ఎలాంటి కామెంట్స్‌కి రియాక్ట్ కావద్దు.
అంతే.
అంటే నెగెటివ్ వస్తే దాన్ని మైండ్‌లో పెట్టుకొని ఫీల్ అవ్వద్దు అని ముందే అనుకున్నాం. అందుకోసం ఇప్పుడు వరకు ఎక్కడ స్టాప్ చేయకుండా దూసుకెళ్ళిపోతున్నాం అనమాట. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు.
ఇంకోటి చాలామంది పెట్టారు మంచిగా కామెంట్ పెట్టే వాళ్ళు కూడా, మీకు ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నాం, మీరు ఇలాంటి వీడియోలు తీసి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటారు.
హ్మ్.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అక్కలు చెల్లెళ్ళు అందరికి చెప్తున్నాం ఏంటంటే ఇవి కామెడీ వరకే అబ్బా. అమ్మ పెద్ద పెద్ద హీరోలు రేపు 5thకి పుష్ప అన్న మన అల్లు అర్జున్ సినిమా పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది పుష్ప 2. అందులో అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంది, అందులో గంధం చెక్కలు తీసుకోవాలి, అమ్మాలి, అండ్ పెద్ద అంత పెద్ద హీరో చేస్తుండు. ఇప్పుడు ఆ సినిమా చూసినంత మాత్రం అందరూ పోయి అడవిలలో పోయి గంధం చెక్కలు అమ్ముకోరు కదా.
గంధపు చెక్కలు అమ్ముక
ఇప్పుడు కేజీఎఫ్ అన్న మన రాకీ బాయ్ అంత ఇప్పుడు అంత చేసి మొత్తం బంగారం గురించి దాని గురించి ఇప్పుడు అందరూ పోయి అట్లా అయితే చెయ్యరు కదా.
బంగారం
అంత పెద్ద పెద్ద హీరోలే అలాంటి సినిమాలు తీస్తారు.
జస్ట్ మీరు చూసి ఆనందించడానికే మేము చేసేది.
ఆనందించడానికి మేము కూడా అంతే చేస్తున్నాం. కాకపోతే నిజం నిజం చెప్పురి, మీ మనసు మీద ఏ చెయ్యి వేసుకొని చెప్పురి, మీ ఇంట్లో కూడా ఇలాంటి పరిస్థితులు అవుతున్నాయా లేదా? మేము వీడియోలు తీసి మేము ముందుకు తీసుకొస్తున్నాం కానీ అది మాత్రం రియల్గా అవుతుంది. అది చూసిరా అన్నంత మాత్రం చూస్తుందంటే అది అవుతుంది. అలా అట్లా అంటే భార్యలు
ఏమవుతుంది అంటే భర్తలు భార్యలని డామినేట్ చేస్తారు. ఇదైతే ప్రపంచంలో ఎక్కడ ఏ మూలనైనా ఇదే జరుగుతుంది.
అది ఏంది భర్తలను భార్యలను చేస్తున్నారు, అదే భర్తలను భార్యలు నామినేట్ చేస్తున్నారు.
భర్తలు భార్యలు
అది అది అట్లా ఇప్పుడు కూడా చూడండి చెమటలు కారిపోతున్నాయి, నద్ది గిజ్జి గజ్జి అది ఉన్నాయి మొత్తం. జుట్టు చూడు, నా బట్టలు చూడు, అది చూడు. మన బ్రదర్ కూడా కామెంట్ చేసిండు, అన్న అక్క అంత మంచి బట్టలు వేసుకుందన్నా నువ్వేందన్నా అది. ఇప్పుడు కూడా చూడు మంచిగా రెడీ అయ్యి పౌడర్ వేసుకొని అది పెట్టుకొని లిప్స్టిక్ పెట్టుకొని మంచిగా ఇప్పుడు ఈ వీడియోలోనే ఇట్లా అనిపిస్తుంది, ఇక రియల్గా ఎట్లుంటుంది చూడండి. సో ఇదన్నమాట. సో తొందరలో చాలామంది ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియోలు కూడా అడుగుతున్నారు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు.
చాలా మంది అడిగినారు.
సో అందులో మా లవ్ స్టోరీ అది ఇది చెప్దాం అనుకుంటున్నాం, లేదంటే సపరేట్గా మీకు ఈ వీడియోలోనే మా ఛానల్లోనే చెప్దాం, చెప్తే చెప్తాం, మీకు ఓకే అయితే కింద కామెంట్ అయ్యింది ఏంది ఎట్లా మా లైఫ్ ఎట్లా అయింది, నేను ఈ నరకంలోకి రావడానికి రీజన్ ఎట్లా అయింది, ఈ నరకంలో దూకడానికి ఎట్లా రీజన్ అయింది, సో నా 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 నరకంకి దారి ఎలా అంటే ఇట్లా Vinay Kanna నరకం పోవడానికి దారి ఎలా, అత్తారింటికి దారి ఏది, అత్తారింటికి దారి ఏది అంటే నరకానికి దారి ఏది అనేది మీ అందరు చెప్తున్నాం.
అంటే మా లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయింది, మా లైఫ్ ఎట్లా నడుస్తుంది, మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా వీడియో అయితే చేస్తాం.
మగవాళ్ళు, భర్తలు, మొగుళ్ళు నేను చెప్తా పిచ్చిదన్న టైటిల్ అది అట్లా అన్నమాట. సో ఇది సో వాళ్ళకు వాళ్ళకిస్తే వాళ్ళకిస్తాం, లేదంటే మనకే మన ఛానల్లో మనమే చెప్పుకుందాం. కింద అయితే కామెంట్ చేయండి ఓకే అయితే మీకు సోది అనిపిస్తుంది ఇంత చెప్తుంటే. సో ఇదన్నమాట. సో ఫైనల్ అందరికీ thank you చెప్పు. Thank you, thank you.
ఇప్పుడు నేను ఈ డబ్బులతో ఏం చేస్తానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఏం చూపెట్టదు, అవి ఇల్లు కిరాయి కట్టాలి. మీకు ఇంకోటి చెప్తున్నా, మొన్న డబల్ బెడ్రూమ్ వచ్చిందని చాలామంది మేము బాగున్నోళ్ళం అనుకుంటుండ్రు.
అరే గొలుసు తీసుకురావద్దా?
గొలుసు, అరే గొలుసు తీసుకొస్తా ఆగండి ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి. మొన్న అది డబల్ బెడ్రూమ్ వెళ్ళినప్పుడు ఒక గొలుసు వేసుకున్నాడు అనమాట. ఆ గొలుసు చూసి అంత దొడ్డు గొలుసు, బంగారు గొలుసు ఉంది, మీరు లేనోలా అని చాలా మంది కామెంట్ పెట్టినారు.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగో బంగారు గొలుసు.
మీకు ఫైనల్గా రివీల్ చేస్తున్నాం, ఇది బంగారు గొలుసు.
ఇది బంగారం కాదు ఏం కాదు, బనీలు పడిపోతున్నాయి. ఇంకోటి మా వెనకాల బ్యాక్ గ్రౌండ్ ఇదంతా పిల్లల బట్టలు. సో ఇదంతా పైన అడగకుండా వచ్చినాం.
వర్షం పడుతుందని ఈడ కింద
సో నాకేందంటే స్కూల్ టైంలో నుంచి అయినా సరే కొంచెం పూసలు వేసుకోవాలంటే ఇష్టం అన్నమాట. ఇట్లా రుద్రాక్షలాగా నాకు ఇష్టం. ఇది నా మెడలో చూసి అంత దొడ్డు బంగారం గొలుసు వేసుకున్నావు నీకేంద్రా పేదోళ్ళు అని అంటారు.
గొలుసు ఉంది, మీరు పేదలా, మీకు డబల్ బెడ్రూమ్ ఎవరు ఇచ్చారని మమ్మల్ని మస్తు మంది తిట్టిర్రు.
ఇంకో బ్రదర్ అయితే వాచ్ పెట్టుకున్నావు, అది బ్రదర్ అది 150 రూపాయల వాచ్ కోటి కాడికి పోతుంటే.
నిజంగా
వేదం సినిమాలో అల్లు అర్జున్ అన్న సినిమా ఉంటుంది చూడురి, దొరికిపోతే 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 దొరకదని అలాంటి టైప్ నేను నిజంగా చెప్తున్నా, అలాంటి టైపే నేను. నువ్వు పెద్ద అది ఉన్నదన్నాను, నువ్వు అలాంటి అంతే.
మేము ఇంకా ఓ పెద్ద బిల్డప్లు కొడతాం, ఎవరైనా కొడతారు, మేము ఇంకా కొంచెం ఎక్కువ కొడతాము. అంటే ఏదో
నిజంగా మీరు అనుకున్నది కూడా నిజమే అనుకోండి, మేము చూడడానికి అట్లా కనిపించం కానీ ఈ ఇల్లు ఈ ఇంటికి రావడానికి రీజన్ కూడా మేము మొత్తం తిరిగి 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 మాకు ఇది నచ్చింది, జర బాగుంది కాబట్టి వస్తున్నాం. ఇది
మెయిన్ మేము ఇల్లు ఖాళీ చేయడానికి రీజన్ కూడా వీడియోస్ చేయడానికి, వెంటిలేషన్ మంచిగా రావాలి, ఇల్లు బాగుండాలి వీడియోలు చేయడానికి అన్నట్టు.
ఆ వీడియోలు చేయడానికి మంచిగా ఉంది కదా అనేసి. సో ఇంతకుముందు వచ్చిన మనీ ఏం చేస్తానని అడిగింది చూడండి, ఆ మనీ ఇల్లు కిరాయి కడతాము.
ఇల్లు కిరాయి
సో నాకేంటంటే నాకు వచ్చే డబ్బుల దగ్గర ఈ మనీ వచ్చేసరికి నాకు కొంచెం రిలీఫ్, అమ్మయ్య చాలా నాయన ఇల్లు కిరాయికి వచ్చిన సపోర్ట్ ఇస్తున్నా, super, thank you thank you thank you.
సపోర్ట్ ఇస్తున్నానా లేదా నీకు? మరి నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకు ఇస్తాను రూపాయలు కానీ. సో అదన్నమాట. ఇల్లు కిరాయి కూడా వచ్చేసి దగ్గర దగ్గర కరెంట్ బిల్లు ఇల్లు కిరాయి మొత్తం కలిపి 7,000 దాకా పడుతుంది. అబ్బా 6,500 7,000 ఇల్లు కిరాయి కూడా అంతే 6 ఉంటుంది దగ్గర దగ్గర మొత్తం.
ఇది ఏదో పెద్ద మేము పెద్ద ప్యాలెస్లో ఏముంటలేము.
అంటే ఇక ఇల్లు కిరాయి, కరెంట్ బిల్లు, ఇక బయటి ఖర్చులు అవి ఇవన్నీ కలిపి మాకు దగ్గర దగ్గర 30,000 35,000 ఖర్చు వస్తుంది అనుకోండి. మీరు మళ్ళా అనొచ్చు, మీ అమ్మ 35,000 ఖర్చు పెడుతున్నావు నువ్వేడా పేదోని రా నాయనా అని. పిల్లలు ఉన్నారు కాక, పిల్లలకు స్కూల్స్ హాస్పిటల్స్ అని అన్నీ పోతాయి.
హాస్పిటల్స్ అని, స్కూల్ ఫీజ్ అని, డైపర్లని.
కిందికెళ్ళి పిల్లలు కిందికెళ్ళి మీ దాకా రాసి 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 ఆ పైసలు ఆ ఖర్చులకే పోతున్నాయి, దాచిపెట్టుకోవడానికి ఏం లేదు. ఆ డబుల్ బెడ్రూమ్ వచ్చినందుకు మేమేదో అమ్మయ్య అనుకుంటున్నాం. ఇల్లు కిరాయి కట్టే పైసలు అండ్ ఆ ఖర్చులు అయ్యే పైసలు అన్నీ దాపెట్టుకుంటే జర జమ అవుతాయేమో అనుకుంటున్నాం, జర తప్పుగా అనుకోకూడదు. సో అదనమాట. మా వీడియోలు మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాం. ఇంకా ఇలాంటి వీడియోలు చేయాలో ఏందో కింద కామెంట్ చేయండి. అండ్ మా స్టోరీ మీకు కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి. అంతేగా ఎక్కువ మాట్లాడక రాబోయే వీడియో పెట్టేసి అనేవాళ్ళు కూడా ఉంటారు, మీ సోదేంద్ర అనేవాళ్ళు కూడా ఉంటారు. సారీ బ్రదర్ ఏమనుకోకండి. ఇంకా ఇట్లా అదనమాట. Thank you, thank you అందరికీ గైస్. ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పేసి వీడియో కట్ చేస్తా.
నెక్స్ట్ వీడియో మీకు ఏ వీడియో కావాలో అది చెప్పండి, మేము డెఫినెట్గా చేస్తాం.
సో ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది వీడియో ఇదన్నమాట. Thank you.
Thank you.
So first salary మాది. బాయ్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.